మనకు కనిపిస్తున్నటువంటి ఆ గాలిగోపురం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన రామేశ్వరం నందు కొలువైయున్న శివాలయం. ఇది కాశీ రామేశ్వరం కాదండి, కడప జిల్లాలో ఉన్నటువంటి proddatur మండలంలో వెలసినటువంటి శివాలయం. అలాగే ఇదంతా కూడా ఆ చుట్టుపక్కల ప్రాంగణం. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ శివాలయానికి కొన్ని శాసనాలు అనేవి వేయించడం జరిగింది. ఆ శాసనాలు కూడా ఇప్పుడు మనం చూడొచ్చు. అక్కడ మనకి కనిపిస్తున్న ఈ కనిపిస్తుంది కదండి, ఇది శిలా శాసనం. ఇలాంటి శిలా శాసనాలు ఇక్కడ చాలానే కనిపించాయి. వాటిల్లో నేను కొన్నిటిని మాత్రమే వీడియో తీయడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి చరిత్ర ఈ శివాలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఈ శిలా శాసనాల్లో మనకి తెలియజేయడం జరిగింది. అప్పట్లో పూర్వకాలంలో జరిగినటువంటి క్షేత్ర మహత్యాలు కావచ్చు, రాజుల గురించి కావచ్చు, చాలా వరకు మనం ఇలాంటి శాసనాల ద్వారానే వాటి యొక్క హిస్టరీని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క శివాలయానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి క్షేత్ర మహాత్మ్యం కూడా ఆ శిలాశాసనాల్లో రాయడం జరిగింది. ఏమిటి దీని యొక్క ప్రత్యేకత అంటే, మనకి శ్రీరామచంద్రుడు సీతాన్వేషణ సమయంలో ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్రుడు వీళ్ళంతా కూడా సీతాన్వేషణ చేస్తూ ఉండగా రాముడు ప్రత్యేకంగా శివుణ్ణి ఆరాధించడం అనేది ఒక విశిష్టమైనటువంటి విషయం. ఇక సాయం సమయం అయ్యేటప్పటికీ శివారాధన చేయాలి, దైవ పూజ చేయాలి. కాబట్టి శివారాధన చేయడానికి శివలింగం అనేది ఒకటి అవసరం. కావున శ్రీరామచంద్రుడు హనుమంతుల వారికి ఆజ్ఞ ఇవ్వడం జరుగుతుంది, నీవు శివలింగాన్ని తీసుకురమ్మని. అప్పుడు హనుమంతుల వారు అదెంత పని, చిటికలో తీసుకొస్తాను నేను అని చెప్పేసి అలా రివ్వున ఎగిరి వెళ్ళడం జరుగుతుంది. ఇక ఆయన వచ్చేటప్పటికి చాలా సమయం గడిచిపోతుందట. ఇక సంధ్యా సమయం పూర్తయిపోతే పూజా కార్యక్రమాలు చేయకూడదు కదా. కాబట్టి శ్రీరాముల వారు ఏం చేశారు అంటే, ఒక శివలింగాన్ని ఆయనే మట్టితో శివలింగాన్ని చేసి దాన్ని ప్రతిష్ఠించి ఈ యొక్క proddatur ప్రాంతంలో ఈ శివాలయం ఏదైతే ఉందో ఆ ఆలయ ప్రాంగణంలోనే ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. దానికి పూజలు చేయడం జరిగింది శ్రీరాముల వారు. ఇంతలో రామచంద్ర రామచంద్రుడు పూజలు పూర్తి చేసిన తరువాత హనుమంతుల వారు శివలింగాన్ని తీసుకొని వచ్చారట. ఇక ఏం చేస్తారు రాముల వారు, అయ్యో హనుమ, నేను పూజ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది, నీవు కొద్దిగా ఆలస్యంగా వచ్చావు, ఎలా హనుమ అని అడిగితే హనుమ చాలా బాధపడతాడు. ఇక లేదు హనుమ, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఈ ఈ శివలింగానికి అభిముఖంగా ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పడము. అభిముఖంగా కూడా ఇంకొక శివాలయం ఉందండి. ఆ శివాలయాన్ని నేనైతే ఈ వీడియోలో చూపించట్లేదు, ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ హంగు ఆర్భాటాలన్నీ కూడా కార్తీక సోమవారం, అది కూడా చివరి వారం కాబట్టి ఈ శివాలయానికి అద్భుతమైనటువంటి భక్తులు, వేలాది భక్తులు రావడం, అద్భుతమైన దీపాలు వెలిగించడము జరిగింది. ఇప్పుడు కనిపించేటటువంటి ఏదొచ్చేసి ఆ కోనేరు అండి. శివాలయంలో ఇది ఇది కోనేరు. ఈ కోనేరులో అప్పుడు దేవతలు స్నానాలు చేసేవారట. ఈ కోనేట్లో కార్తీక మాసం కాబట్టి ఆ ముత్తైదువులంతా కూడా దీపాలు వెలిగించి కోనేట్లో దీపాలు వదలడం జరిగింది. తర్వాత చాలామంది భక్తులంతా కూడా దీపాలు వెలిగిస్తూ ఈ దేవాలయం అంతా కూడా చాలా అద్భుతంగా మనకి చూడండి మీకు కనిపిస్తూ ఉంటుంది, వెలిగిపోతుంది దేవాలయం అంతా కూడా. అది గాలిగోపురం అండి కనిపించేది. అలాగే ధ్వజస్తంభం. భక్తులు చూసారా ఎంతమంది భక్తులు వచ్చారో శివాలయంకి.